కా- ఆ.
నిజంగా గత వారం రోజుల నుంచి మీ అందరూ కూడా ఇక్కడ సభ ఉంది అని తెలియగానే ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడ్డారు. మీ అందరి వల్ల కూడా మాకు పేరు వచ్చింది. మీరు నిజంగా లేకపోతే ఈరోజు సభ జరగదు. అంత నీట్గా ప్రతిదీ ఎక్కడ గ్రౌండ్ పాడైపోయినా మీ ఎడం చేయ కుడి చేయ పెట్టి అంతా కూడా శుభ్రం చేసి చాలా బాగా చేశారు. మీకు కంపల్సరీ పవన్ కళ్యాణ్ గారి నుంచి మేము అప్రిషియేషన్ తీసుకొస్తాం. మీ అందరికీ ఆయన తరపు నుంచి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఈ సభ సక్సెస్ చేశారు. ప్ర అందరూ ఎక్కడ సార్ కూర్చోలేదు, నించోనే ఉన్నారు సార్.
ఉమ్, తమ- త- అవును మేడం, అవును మేడం.
మీ అందరికీ ఎక్కడైనా చిన్న చూపు చూసుంటే క్షమించండి.
మీరు ఎలా కష్టపడి వాళ్ళకి ఖచ్చితంగా ఎక్కడ లేదు మేడం.
అంటే భోజనాలు కానీ ఎక్కడైనా వాటర్ ఏదైనా ఇబ్బంది అయినా కూడా ఏమనుకోద్దమ్మా, అది ఒక్కొక్కసారి పొరపాటు జరగచ్చు.
మీరు అసలు
ఏ అమ్మా
అమ్మ ఆఖరిసారిగా ఒక్క రెండు గంటలు కష్టపడండి అమ్మా, అంత అయిపోద్ది.
ఏ ఒక్క ఏం లేదు, ఒక్క రెండు గంటలు కష్టపడితే నేను మీ సిఎంహెచ్ఓ గారికి చెప్ నిజంగా చెప్తాను, నిజంగా హార్ట్ఫుల్గా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
ఈ రెండు రెండు గంటలు ఇవన్నీ క్లియర్ చేసేద్దాం అందరం.
వీళ్ళు వీళ్ళందరూ కూడా ఈరోజు ఏఎంహెచ్ఓ గారికి అవసరం లేదు, ఇక్కడికి వచ్చి నించొని నా కోసం అయితే మూడు రోజుల నుంచి తిట్లు కాస్తున్నారు వీళ్ళైతే.
అలాగే
ఏ అమ్మో మర్చిపోకుండా మరి ఈ రెండు గంటలు కష్టపడండి. ఏ మంచిగా చేశారు, thank you so much. నిజంగా ఇలానే మీకు ఎప్పుడు మేము సపోర్ట్ చేస్తూ ఉంటాం. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీకు ఈ వసంతలక్ష్మి ఉందని మర్చిపోకండి. ముప్పై మూడో వార్డు కార్పొరేటర్ నేను, ఓకేనా? మీ జీతాలు కానీ ఏవైనా పడలేదు అన్నా చేయలేదన్నా మాట్లాడేది నేను ఒక్కరిదాన్నే, ఓకేనా? మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మీరు ఏం హెచ్ఓ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ చెప్తే నేను చేయిస్తాను, ఓకేనా? కానీ మాకు మీరు సపోర్ట్ చేసినందుకు చాలా thanks. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు మీకోసం. అని రండి
సార్ నమస్తే.
ఒక్కసారి.
సార్.
అమ్మా అమ్మా అందరికీ ధన్యవాదాలు, thanks అమ్మా. మరి పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెడితే మా మీటింగ్కి మీరు అందరూ కూడా సాయం చేశారు అమ్మా, thank you very much.
అందరికీ నమస్కారం అండి. గత ఏడు రోజుల నుంచి సభ ఇక్కడ పెడుతున్నామని తెలి తెలిసినప్పటి నుంచి కూడా మా జీవీఎంసీ శానిటేషన్ సిబ్బంది సిబ్బంది ఎప్పటికప్పుడు ఈ ఈ గ్రౌండ్కి చాలా సహాయపడ్డారు. వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలానే దీనికి మాకు సపోర్ట్ చేసిన మా జోన్ కమిషనర్గా కమిషనర్ గారికి కానీ, అలానే ఏఎంహెచ్ఓ గారు కృష్ణంరాజు గారికి కానీ, అలానే ప్రతి ఒక్క శానిటరీ ఇన్స్పెక్టర్కి, సెక్రటరీస్కి, అలానే శానిటరీ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఇప్పుడు కూడా సభ అయిపోయింది, మన పని అయిపోయింది అని కాకుండా మా వాళ్ళందరూ కూడా నైట్ షిఫ్ట్ మేము ఇదంతా క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసాము. ఇంకో ఇంకో రెండు గంటల్లో మొత్తం క్లీన్ చేసి స్టేడియంని మళ్ళీ యథావిధిగా మేము జీవీఎంసీకి అప్పచెప్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై జనసేన.